Welcome to T ten. నేను మీ రేవతి. IAS అధికారుల నియామకాలను పెంచాలని సిబ్బంది శిక్షణ మంత్రిత్వ శాఖ తన అంతరంగిక నివేదికలో అభిప్రాయపడింది. IAS అధికారుల నియామకాలను ఏడాదికి నూట ఎనభై నుంచి రెండు వందల ఇరవైకి పెంచాలని సిఫారసు చేసింది. IAS అధికారుల సంఖ్యను పెంచాల్సిన అవసరం చాలా కాలం నుండే ఉంటుంది. ప్రతి సంవత్సరం అదనంగా మరో ముప్పై నలభై మందిని యూపీఎస్సీ నియమించాలని నివేదిక సిఫారసు చేసింది అని పేరు చెప్పడానికి ఇష్టపడని ప్రభుత్వ అధికారి ఒకరు the print పోర్టల్కు తెలిపారు. సిబ్బంది శిక్షణ మంత్రిత్వ శాఖ, Indian Institute of Public Administration సంయుక్తంగా ఈ నివేదికను రూపొందించారు. జిల్లా, రాష్ట్ర, కేంద్ర స్థాయిలో ప్రభుత్వ శాఖలో భారీగా ఖాళీలున్నాయని ఆ అధికారి చెప్పారు. రెండు వేల పద్నాలుగు తర్వాత దేశంలో మరో వందకు పైగా జిల్లాలు ఏర్పడ్డాయి. జిల్లా, రాష్ట్ర, కేంద్ర స్థాయిలో ప్రభుత్వ శాఖల్లో భారీగా ఖాళీలు ఉన్నాయని ఆ అధికారి చెప్పారు. రెండు వేల పద్నాలుగు తర్వాత దేశంలో మరో వందకు పైగా జిల్లాలు ఏర్పడ్డాయి. అయితే అక్కడ సిబ్బంది కొరత ఉంది. ఈ నేపథ్యంలో ఆ ఖాళీలన్నీ భర్తీ చేసే వరకు పది సంవత్సరాల పాటు ఏడాదికి ముప్పై మంది కొత్త IAS అధికారులను నియమించాలని ప్రభుత్వం ఆలోచిస్తుందని ప్రభుత్వ అధికారి వివరించారు. ప్రభుత్వం వద్ద ఉన్న సమాచారం ప్రకారం దేశవ్యాప్తంగా ఒక వెయ్యి మూడు వందల అరవై ఐదు IAS పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయితే ఏటా నూట ఎనభై మంది అధికారులను మాత్రమే యూపీఎస్సీ నియమించాలని ప్రభుత్వం రెండు వేల పన్నెండు నుంచి ఆంక్షలు విధించింది. ప్రతి ఏటా నియమించే IAS అధికారుల సంఖ్యను పెంచే యోచన ఏదీ లేదని గత ప్రభుత్వంలో సిబ్బంది శిక్షణ మంత్రిత్వ శాఖ సహాయ మంత్రిగా పనిచేసిన జితేంద్ర సింగ్ రెండు వేల ఇరవై మూడులో పార్లమెంటుకు తెలియజేశారు. అధికారుల నియామకాలు పెంచితే నాణ్యతలో రాజీపడాల్సి వస్తుందని, అధికారుల వృత్తిపరమైన గమనంలో వక్రీకరణలకు దారితీస్తుందని ఆయన తెలిపారు. అయితే ఖాళీల సంఖ్య అధికంగా ఉన్నందున నియామకాలను చేపట్టే విషయంపై ప్రభుత్వం ఆలోచన చేయవచ్చునని ప్రభుత్వాధికారి చెప్పారు. వీటికి అదనంగా deputy secretary, director, joint secretary స్థాయిలో లేటరల్ ఎంట్రీ ద్వారా నియామకాలు జరిపేందుకు రంగం సిద్ధమైందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇలాంటి యాభై ఒకటి పోస్టుల భర్తీ కోసం త్వరలోనే ప్రకటన వెలువడే అవకాశం ఉంది. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు మధ్యకాలంలో అఖిల భారత సర్వీసుల్లో ఖాళీల భర్తీకి ప్రయత్నాలు జరిగాయి. ఈ కాలంలో సివిల్ సర్వీస్ పరీక్షల ద్వారా జరిగిన నియామకాలు ఎనిమిది వందల పన్నెండు నుంచి పదకొండు వందల నలభై మూడుకు పెరిగాయి. రెండు వేల ఇరవై ఒకటిలో ఏడు వందల నలభై తొమ్మిది మంది అధికారులను మాత్రమే నియమించారు. ఇక ఐపీఎస్ అధికారుల విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై మందిని నియమించగా రెండు వేల ఇరవై నుంచి ప్రతి ఏటా రెండు వందల మంది అధికారులను నియమించారు. ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ లో కూడా అధికారుల నియామకాలు పెరిగాయి. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T ten.